నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. నాంపల్లి ఫోరెన్సిక్ ల్యాబ్ లో అగ్ని ప్రమాదం జరిగింది. అయితే అగ్ని ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి వరుసగా. కొన్ని ఈ ఏడాది రెండేళ్లుగా చూసుకుంటే సిగాచి ప్రమాదం కావచ్చు, గుల్జార్ హౌస్ కావచ్చు, వరుస అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నాంపల్లి అగ్ని ప్రమాదం ఎందుకు ఇంత హాట్ టాపిక్ అయింది అంటే, ఆ ఫోరెన్సిక్ ల్యాబ్ లా ఓటుకు నోటు కేసు ఏదైతే ఉందో, ఏ వన్ గా ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ వన్ గా ఉన్న కేసు ఏదైతే ఉందో, చంద్రబాబు నాయుడు ముఖ్య పాత్రగా ఉన్న కేసు ఏదైతే ఉందో, దానికి సంబంధించిన ఆధారాలు ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ లో ఉన్నాయి. ఆడియో రికార్డింగ్లు కావచ్చు, ఆ కంప్యూటర్లో ఫైల్స్ కావచ్చు, ఆ వీడియో రికార్డింగ్లు కావచ్చు, ఆ కన్వర్సేషన్ మొత్తం కూడా నాంపల్లి ఫోరెన్సిక్ ల్యాబ్ లో ఉన్నది. ఈ అగ్ని ప్రమాదం జరిగింది కూడా ఈ ఓటుకు నోటు కేసు ఆధారాలు ఏదైతే సెక్షన్ లో ఉన్నాయో ఆ సెక్షన్ లోనే అగ్ని ప్రమాదం జరిగింది. దాంతో పాటు ఇంకా చాలా రకాల స్కామ్లు, రాష్ట్రంలో జరిగిన చాలా రకాల స్కామ్లకు సంబంధించినటువంటి ముఖ్య ముఖ్యమైన క్రైమ్ కేసులకు సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా ఫోరెన్సిక్ ల్యాబ్ లో ఉంటాయి. అయితే అన్ని సెక్షన్లలో కాకుండా ఓటుకు నోటు కేసు ఆధారాలు ఉన్న ఆ కంప్యూటర్లు ఉన్న ఆ కంప్యూటర్లు, ఆ హార్డ్ డిస్కులు, ఆ డేటా డివైస్లు ఉన్నటువంటి ఆ సెక్షన్ లోని అగ్ని ప్రమాదం జరిగింది. దీని వెనకాల ఎవరి హస్తం ఉంది? ఈ అగ్ని ప్రమాదం షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందని చెప్పేసి అటు ఫైర్ సేఫ్టీ అధికారులు చెప్తా ఉన్నారు, పోలీసులు చెప్తా ఉన్నారు. నిజంగా షార్ట్ సర్క్యూట్ వల్లనే జరిగిందా, లేక దీని వెనకాల ఎవరైనా హస్తం ఉందా? దీని అగ్ని ప్రమాదం వెనకాల అగ్ని ప్రమాదం చేసి, అగ్ని ప్రమాదం ఒక ఫైర్ యాక్సిడెంట్ క్రియేట్ చేసి ఆ ఓటుకు నోటు కేసు ఆధారాలు ధ్వంసం చేయొచ్చు అని ఐడియా ఇచ్చింది ఎవరు? దాన్ని ఇంప్లిమెంట్ చేసింది ఎవరు? దాని వెనకాల ఉన్న కారణాలను కప్పిపుచ్చుతున్నది ఎవరు? దీని వెనకాల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసు ప్రధాన నిందితుడు రేవంత్ రెడ్డి హస్తం ఉందా అనేది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ సంచలనంగా చేసిన ఆరోపణ. దీని వెనకాల ఒకసారి చూసుకుంటే ఓటుకు నోటు కేసు గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎన్నికల సమయంలో కావచ్చు, ఇప్పటికీ అది జనాల నోళ్లలో నానుతూనే ఉంటది. అందులో వీడియోలో బహిరంగంగా వీడియోలో రెడ్ హ్యాండెడ్ గా ఎమ్మెల్యేల కొనుగోలు కేసు విషయంలో రేవంత్ రెడ్డి వీడియోలో కనిపిస్తాడు, ఆడియో చంద్రబాబు నాయుడు కనిపిస్తుంది. ఆ మత్తే పలుసార్లు చాలా సార్లు మీడియాల ముందుకు వచ్చి చెప్పిండు సంచలన విషయాలు. సో ఈ ఆధారాలన్నీ కూడా ఈ నాంపల్లి ఫోరెన్సిక్ ల్యాబ్ అగ్ని ప్రమాదం జరిగిన ఏ సెక్షన్ అయితే ఉందో ఆ సెక్షన్లోనే, అగ్ని ప్రమాదం సెక్షన్లోనే ఈ ఆధారాలన్నీ కూడా ఉన్నాయి. మొత్తానికి ఇరవై ఐదు కంప్యూటర్లు అక్కడ దగ్ధమైనాయి అని చెప్తున్నారు. అగ్ని ప్రమాదం జరిగినాక పది గంటలకు అగ్ని ప్రమాదం స్టార్ట్ అయితే దాదాపు పది నలభై తర్వాత ఫైర్ ఇంజన్లు వచ్చినాయి, ఐదు ఫైర్ ఇంజన్లు వచ్చినాయి అని చెప్తున్నారు. అంటే ఈ నలభై నిమిషాల వ్యవధిలో దాదాపు పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ఆ కంప్యూటర్లు కావచ్చు, ఆ ఫైల్స్ కావచ్చు, రికార్డెడ్ కొన్ని రాసి పెట్టిన రాతపత్రాలు కావచ్చు, పూర్తిగా కూడా ధ్వంసం అయిపోయి ఖాళీ బూడిద అయిపోయినాయి. దీంతో పాటు బీఆర్ఎస్ ఏం ఆరోపిస్తుందంటే, ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎలాంటి ఆధారాలు లేవు, ఎలాంటి నిజాలు లేవు, ఆ కేసు త్వరలో తే తేలిపోబోతుంది. సో దాని ఆధారాలు అగ్ని ప్రమాదంలో ధ్వంసమైనాయి అని చెప్పడానికి, ఆ ఆల్రెడీ ఆధారాలు ఉన్న ఓటుకు నోటు కేసు ఆధారాలన్నీ కూడా ధ్వంసమైనవి, అగ్ని ప్రమాదంలో ధ్వంసమైన కాబట్టి ఆ కేసు లేదు, ఈ కేసు లేదు అని చెప్పి తప్పించుకోవడానికి రేవంత్ రెడ్డి దీన్ని ఒక ప్లాన్ చేసినటువంటి అగ్ని ప్రమాదం ఇది. ఇది ప్లాన్ fire accident accidental గా జరిగింది కాదు, ఇది యాక్సిడెంట్ కాదు, planned pre planned fire accident అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మొత్తం ఇరవై ఐదు కంప్యూటర్లు, ఎఫ్ఎస్ఎల్ కంప్యూటర్ కీలక కేసులు ఉన్న ఫోన్ ట్యాపింగ్ కేసు కావచ్చు, కాళేశ్వరం కేసు కావచ్చు, వీళ్ళు చెప్తున్నటువంటి ఏదైతే ప్రధాన కేసులు ఉన్నాయో ఆ బొగ్గు స్కామ్ సంబంధించినటువంటి కావచ్చు. ఈ ఈ మధ్య వరుసగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి సమక్షంలో వరుసగా కొన్ని స్కామ్లు బయటపడతా ఉన్నాయి. ఈ స్కామ్లన్నిటి కూడా అటు ప్రతిపక్షం బయట పెడుతున్న తరుణంలో అదే కీలక స్కామ్లకు సంబంధించిన కీలక కేసులకు సంబంధించినటువంటి ఆ ఫోరెన్సిక్ ల్యాబ్ ఆ సెక్షన్లో అగ్ని ప్రమాదం జరగడం వల్ల ఈ స్కామ్ల ఆధారాలన్నీ కూడా మాయం చేసే కుట్ర, ధ్వంసం చేసే కుట్రనే ఇదని చెప్పేసి బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. అసలు నిజంగా గత ఒక ఏడాది నగా ఏడాది కిందికెళ్ళి చూసుకుంటే వరుస అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉంది. అక్కడ సిగాచి అగ్ని ప్రమాదంలో ఎంతమంది కార్మికులు చచ్చిపోయారో మనం చూసినాం. ఆ దాంతోపాటు ఈడ చార్మినార్ దగ్గర గుల్జార్ అగ్ని ప్రమాదంలో ఎంతమంది చచ్చిపోయారో చూసినాం. అంటే ఈ వరుస అగ్ని ప్రమాదాలు జరుగుతున్నా కూడా ఎందుకు ఆ ప్రభుత్వం కానీ ఈ ఫైర్ సేఫ్టీ నిబంధనలు పాటిస్తలేదు, అగ్నిమాపక శాఖ ఎందుకు అలర్ట్గా ఉంటలేదు, ఎందుకు చర్యలు తీసుకుంటలేరు అని వందకు పైగా ఈ అగ్ని ప్రమాదం వరుసగా జరుగుతున్న అగ్ని ప్రమాదాలను ఒకసారి గమనిస్తే వందకు పైగా నూట పది అగ్ని ప్రమాదాలు జరిగినాయి. ఈ అగ్ని ప్రమాదంలో దాదాపు నూట పదహారు మంది చచ్చిపోయారు. నూట పదహారు నుంచి నూట యాభై మంది కూడా చచ్చిపోయారు అని చెప్పేసి మనకి ఇక్కడ గణాంకాలు చెప్తున్నాయి. దాదాపు తొమ్మిది వందల కోట్ల ఆస్తి నష్టం జరిగింది. ఆ హైదరాబాద్ లోనే యాభై ఒకటి యాభై ఒక్క మంది అగ్ని ప్రమాదం వల్ల చచ్చిపోయారు. దీనికి ఇప్పటికే గుల్జార్ హౌస్ కావచ్చు, ఆ జనవరిలో నాంపల్లి ఫర్నిచర్ షాప్ది కావచ్చు, అక్కడ పక్కన ఒక దిక్కు నుమాయిష్ అయితా ఉంది, ఆ సిగాచి అగ్ని ప్రమాదం కావచ్చు, ఇప్పుడు తాజాగా ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ అగ్ని ప్రమాదం కావచ్చు. ఎన్ని అగ్ని ప్రమాదం జరుగుతున్నా ఇంత వరుసగా ఫైర్ యాక్సిడెంట్లు అయ్యి ఆస్తి నష్టం అవుతా ఉంది, ప్రాణ నష్టం అవుతా ఉంది. తాజాగా ఇప్పుడు మేజర్ కేసు, పెద్ద కేసు, అతిపెద్ద కేసు సంబంధించినటువంటి కీలక ఆధారాలు ధ్వంసమైనవి. అయినా కూడా ఎందుకు ఈ అధికారుల లేకపోతే అగ్నిమాపక శాఖ ఎందుకు నిర్లక్ష్యంగా ఉంటా ఉన్నారు? జస్ట్ ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు అప్పటికప్పుడే ఏదో విచారణ చేస్తారు, అప్పటికప్పుడు విచారణ చేస్తాం, దర్యాప్తు చేస్తున్నాం అని చెప్పేసి చెప్తారు. కానీ ఫైనల్ గా తీసుకునే యాక్షన్ ఏంది, మళ్ళీ ఇంకోసారి రిపీట్ కాకుండా తీసుకునే యాక్షన్ ఏంది? ఫైర్ సేఫ్టీ నిబంధనలు ఒక్కటి కూడా పాటిస్తలేవు. ఆ దుకాణాలు కావచ్చు, వ్యాపార సముదాయాలు కావచ్చు, నివాసాల మధ్య కావచ్చు, ఫైర్ సేఫ్టీ నిబంధనలు పాటిస్తలేరు. దాని మీద ఎలాంటి ఇన్స్పెక్షన్ లేదు. ఎలక్ట్రికల్ సేఫ్టీ సర్టిఫికెట్లు కూడా ఇష్యూ అయితలేవు. ఇందులో విద్యుత్ శాఖ లోపం ఉందా లేకపోతే అగ్నిమాపక శాఖ లోపం ఉందా కూడా తెలవాలి. ఇంకోటి, భవనాలు నిర్మాణ సమయంలో కూడా ఎలాంటి ఇన్స్పెక్షన్స్ లేవు. ఇష్టారాజ్యంగా అనుమతులు ఇచ్చేస్తా ఉన్నారు, అవి కడతా ఉన్నారు. ఆ లిఫ్టులు కూలిపోవడం కావచ్చు, ఇండ్లు నిర్మాణంలో కూలిపోవడం కావచ్చు, ఆ కరెంటు వైరింగ్ షార్ట్ సర్క్యూట్ అయ్యి ఇండ్ల ప్రమాదాలు జరగడం కావచ్చు. ఇంకా పాత భవనాలకు సంబంధించిన రీడెవలప్మెంట్ సంబంధించి కూడా ఇష్టమైన ఫైర్ సేఫ్టీని ఇష్టం వచ్చినట్టు ఇగ్నోర్ చేస్తా ఉన్నారు. కమిటీలు, ఎంక్వైరీలు అని చెప్పేసి చేస్తా ఉన్నారు. కానీ గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాదానికి సంబంధించి కమిటీ వేసి ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పటిదాకా ఏం తెలిసిరు, ఏం తెలిసలేదు. సో ఇట్లాంటి పెనాల్టీలు వేసి ఫైన్ చేసి అప్పటికప్పుడు ఇది చేస్తున్నది వాటి వరుసగా దాన్ని కఠినంగా ఖచ్చితంగా వేసిన పెనాల్టీలు వసూలు చేసే ఇంట్రెస్ట్ కూడా శ్రద్ధగా కూడా లేక ఈ అగ్ని ప్రమాదాలని వరుసగా జరుగుతున్నాయి. సో ఇవాళ జరిగిన నాంపల్లి అగ్ని ప్రమాదంతో మనకు తెలిసేది ఏంటంటే, అగ్ని ప్రమాదాలు జరుగుతున్నా పట్టి పట్టనట్టు చూస్తున్నట్టు వ్యవహరిస్తున్నది ఒకటైతే, ఇవాళ జరిగిన అగ్ని ప్రమాదంలో కీలక ఆధారాలు మాయం కావడం వెనకాల, కీలక డేటా మాయం కావడం వెనకాల హస్తం ఎవరిది ఉన్నది? ఈ హస్తం ఉన్నది రేవంత్ రెడ్డి హస్తం ఉంటే దాన్ని ఖచ్చితంగా దర్యాప్తు చేయాలి. సిట్టింగ్ జడ్జిని కూర్చోబెట్టి సిట్టింగ్ జడ్జిని వేసి విచారణ చేయాలి దాని మీద. ఒకవేళ ఈ ఫైల్స్ అన్ని కంప్యూటర్లో ఉన్నాయి కాబట్టి క్లౌడ్ లో ఎంతో కొంత బ్యాకప్ అయ్యే ఉంటాయి, వాటిని పూర్తిగా రికవర్ చేయాలి. రికవరీ అయిన దాంట్లో ఏ ఆధారాలు రికవర్ చేసిర్రు వాటిని శ్వేతపత్రం మీద ప్రజలందరికీ తెలిసేలాగా అనౌన్స్ చేయాలి. దాంతోపాటే ఈ ప్లాన్ ఇంప్లిమెంట్ చేసింది ఎవరు, ఐడియా ఇచ్చింది ఎవరు, దీనికి కారణం కారణం ఎవరు, దీనికి బాధ్యులు ఎవరు, వీళ్ళందరి మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ అయితే తన ఫేస్బుక్, సోషల్ మీడియా, ట్విట్టర్ వేదికగా ఒక డిమాండ్ చేస్తారు. మరి ప్రభుత్వం ఎట్లా స్పందిస్తుంది? ఇప్పటిదాకా ముఖ్యమంత్రి ఒక్క చీమ కుట్టినట్టు కూడా దీని మీద ఎలాంటి స్పందన కూడా లేదు, ఎలాంటి కామెంట్ కూడా చేయలేదు. సో తేలుకుంటే దొంగ అంటారు కదా, అట్లా ఆయన సైలెంట్ ఉన్నాడు. మన దొరికిందే ఛాన్స్, మంచి పని అయింది అన్నట్టుగా లోపల లోపల మురుస్తున్నట్టుగా సోషల్ మీడియాలో కామెంట్లు వస్తా ఉన్నాయి. చూద్దాం మరి ఈ వీడియో మీద, ఈ ఘటన మీద, నాంపల్లి ఫోరెన్సిక్ ల్యాబ్ అగ్ని ప్రమాదం ఘటన మీద ఎలాంటి దర్యాప్తు చేస్తారో, ఏం నిజానిజాలు బయటపడతాయో, ఎవరైనా హస్తం ఉందా లేకపోతే నిజంగానే అగ్ని ప్రమాదమా, షార్ట్ సర్క్యూట్ అయినా విచారణలో తెలుస్తుంది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోపై మీ అభిప్రాయం చెప్పండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను మీ ప్రవీణ్ సుంకరి, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.